బుక్కపట్నం మండల రైతు సోదరులకు వందనాలు. ఈ నెల పదవ తేదీన అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ అనేటువంటి ఆరు కార్యక్రమాలు విజయవంతమైనటువంటి వాటి మీద తెలుగుదేశం విజయోత్సవ సభలు జరుపుతూ అందరినీ కార్యకర్తలను రాండి, హాజరుగాండి, విజయవంతం చేయండి అని ఈ జిల్లాలోని మంత్రులు మరియు ఈ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అంతా నాయకులు కోరుతూ ఉన్నారు. నేను బుక్కపట్నం మండల రైతులకు కోరేది ఏమిటంటే, మీరంతా హాజరైనప్పుడు అక్కడికి వచ్చేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నాయకులందరూ, నీటిపారుదల శాఖ మంత్రి, ఇతరత్రా మంత్రులు మరియు రాయలసీమకు సంబంధించిన వాళ్ళు అయితే అందరూ హాజరవుతుంటారు. వాళ్ళను ఈ జిల్లా, కనీసం ఈ జిల్లా ప్రజాప్రతినిధులైనా మీరు కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు అడిగి కొన్ని నెరవేర్చుకోవాల్సినటువంటి వాటి మీద అడగాల్సిన అవసరం ఉంది. ఏడు వందల కిలోమీటర్లు కర్నూలు జిల్లాలోని మాల్యాల నుంచి కుప్పంలో, చిత్తూరు జిల్లాలో కుప్పంలో కలిసే వరకు దారి పొడవునా ఆ కాలువ పోతున్న చుట్టుపక్కల ప్రాంతాల రైతులందరూ వారి వారి చెరువుల్లోకి నీళ్లు వచ్చి ఆ నీళ్లతో వాళ్ళు సంబరాలు చేసుకుంటూ ఉంటే, సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న ఏకైక రిజర్వాయర్ అయినటువంటి మారాల అనే రిజర్వాయర్ నిర్మించి కూడా పద్నాలుగేళ్ళు అయింది. రిజర్వాయర్లో జలహారతి ఇచ్చి కూడా ఏడు సంవత్సరాలు అయింది. కాలువ కొంత దూరం తవ్వి కాంట్రాక్టర్ తనకు లాభదాయకం కాదు అని చెప్పి దా దాటుకున్నటువంటి రోడ్లు దాటుకుంటునేటువంటివి, ఆ బండి జాడలు దాటుకునేటువంటివి, గ్రామాలలో చిన్న చిన్న రాకపోకలు సాగించే బండి జాడలు మరియు వంకలు వాగులు దాటుకునేటువంటి చోట్ల బ్రిడ్జీలు కట్టాలి కాబట్టి అటువంటివన్నీ సిమెంట్ వర్కులని ఎప్పుడో వదిలిపోతే, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కానీ అప్పట్లో ఉన్నటువంటి మంత్రిగా పనిచేసినటువంటి నియోజకవర్గ శాసనసభ్యుడిగా, శాసనమండలి సభ్యుడిగా కూడా పనిచేశారు. మరియు లేదా ఇంజనీరింగ్ అధికారులైనా సరే అది అలా నిలిచిపోయింది, దాన్ని పునః ప్రతిపాదనలు పంపి మళ్ళీ తిరిగి ఎవరికో కాంట్రాక్ట్ ఇవ్వాలి అనే ఆలోచన చేయలేదు. అసలు కోట్ల రూపాయలు పెట్టి నిర్మించినటువంటి మారాల రిజర్వాయరు నిరుపయోగంగా ఉంది. దాంట్లో నుంచి ఎనిమిది గ్రామాలకు చెరువు నీళ్ళు ఇవ్వడానికి ఉద్దేశించబడింది అది. ఆ కాలువ కృష్ణాపురం ఊరు దాటే వరకు తవ్వి వదిలేశారు. దారిలో రోడ్లు దాటుకునే బ్రిడ్జీలు ఉంటే కనీసం కృష్ణాపురం చెరువులకైనా నింపగలిగేది. ఆ తర్వాత మళ్ళీ ఒక ఆరు చెరువులు అది ధర్మవరం నియోజకవర్గంలోకి పోతుంది. కాబట్టి ఏ ఒక్కరూ దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ చూపట్లేదు. దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కడెక్కడ రిజర్వాయర్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఈ కాలువ పోతుందో అక్కడల్లా చెరువులు నింపుకున్నారు. ఈ ఒక్క మారాలనే రిజర్వాయర్ మాత్రమే అత్యంత దౌర్భాగ్యంగా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు చుక్క నీరు కూడా దాంట్లో వాడుకునే స్థితి లేకుండా నిర్మించబడి ఉంది. కాబట్టి కార్యకర్తలు మీకు మీరంతా హాజరై కేరింతలు కొట్టి జేజేలు కొడుతున్నటువంటి మీరు కనీసం మీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పద్నాలుగేళ్లుగా ఆగిపోయి ఉన్నటువంటి ఉపకాలువ నిర్మాణం పనులు లేక ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి వచ్చి దాంట్లో జలహారతిస్తే అది ఒక నవ్వులాట జలహారతిలాగా మారిపోయింది. ఒక్క చుక్క కూడా నీళ్లు ఏ ప్రా ఏ చెరువుకు ఇవ్వలేని రిజర్వాయర్గా మిగిలిపోయింది. దీని గురించి మీ మీ నాయకులను ప్రశ్నించండి. లేదు కా ఇది చేసేటట్లే లేరు అనేటట్లయితే అధినాయకుడిని ప్రత్యేకంగా పోయి అక్కడ కలిసి ముఖ్యమంత్రి గారిని ఇద్దాం. ఇంతకుముందు మారాల రిజర్వాయర్ జలహారతి ఇచ్చినప్పుడే ఒక ఫైల్ రూపొందించి అందరి చేత సంతకాలు పెట్టించి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రికే నేరుగా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎటువంటి చర్య లేదు. తదుపరి ఫాలోఅప్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఆ రోజు ఉన్నటువంటి వీరపాండ్యన్ కలెక్టర్ గారికి మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి అక్కడ కలెక్టరేట్లో కలిసి ఆ చీఫ్ ఇంజనీరు ఆ రోజు లేడు, ఎవరో సంబంధిత ఇన్ఛార్జ్ ఇంజనీర్ ఉంటే ఆయన్ని పిలిపించి వివరాలు కూడా అడిగారు. కానీ మళ్ళీ ప్రభుత్వం మారింది. ఆ ఐదేళ్ళు మళ్ళీ పట్టించుకునే నాతులు లేడు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కనీసం దానికి కదలిక వచ్చింది కాబట్టి మల్యాల నుంచి అక్కడి వరకు వెడల్పు చేసుకుంటూ మరియు సిమెంట్ లైనింగ్ వేసుకుంటూ పోతుంటే రైతులంతా దారి పొడవునా ఆనందిస్తుంటే ఒక్క దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్న రైతులు మాత్రం కనీసం ఎండాకాలం వస్తే తాగడానికి కూడా ఉపయోగపడకుండా ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ ఏదంటే మారాల రిజర్వాయర్. కాబట్టి ఆ కార్యకర్తలుగా చెప్పుకుంటున్న వాళ్ళు, జేజేలు పలుకుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఆ పదవుల కోసమో దేనికోసమో కాకుండా మీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి మీకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించే విధంగా మీరు ఆ కార్యక్రమానికి పోతే ప్రవర్తించవలసిందిగా కోరవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం. వాళ్ళు కార్యకర్తలు కాబట్టి యాక్టివ్గా ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు మరియు రైతులందరికీ ఈ విజ్ఞప్తి.